గత ప్రభుత్వానికి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి అసలు ఏది బాగుందండి?
గత ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఈ ప్రభుత్వంలో ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో పనులు లేక కానీ చేనేతలను పట్టించుకోకపోవడం కానీ ఈ గత ప్రభుత్వంలో చేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేతలకు ఎన్నో రకాలైన పథకాలు ఇవ్వటం జరిగింది. దానివల్ల చేనేతలు కూడా చాలా హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం పరిపాలనలో చేనేతలకి ఎన్నో రకాల వరాలు ఇచ్చారు. వాళ్ళకి పెన్షన్స్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, మగ్గాల ఇది కావచ్చు. మరి నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గం ఉన్నప్పుడు పద్మ చేనేతలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత దేశ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చూస్తూనే ఉంటారు. ఎందుకంటే ఈవెన్ మంగళగిరి నియోజకవర్గం అనేది నారా లోకేష్ గారు చేనేతలకి చాలా వరాలు ఇస్తున్నారు. చేనేతలు ఏ ఇబ్బంది పడుతున్నా కూడా నేను ఉండా అని నారా లోకేష్ గారు వస్తున్నటువంటి సందర్భం మనం అందరం చూసాం.
అంటే గతంలో ఇప్పుడు ఎమ్మెల్యే గతం ఎమ్మెల్యే చేసిన ఆర్కే కావచ్చు, ఇప్పుడు మంగళగిరి ఎమ్మెల్యే అయినటువంటి మంత్రి అయినటువంటి లోకేష్ కావచ్చు, వీళ్ళిద్దరి యొక్క ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఎవరేం చేశారు?
ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఇక్కడ నియోజకవర్గ శాసన శాసనసభ్యులు, IT minister, అలాగే విద్యాశాఖ మంత్రి అంటే నారా లోకేష్ గారికి ఇద్దరికి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. ఎందుకంటే ఆ ఆళ్ళ రామకృష్ణారెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యే అయినా కూడా ఈ మంగళగిరి నియోజకవర్గాన్ని పట్టించుకునే సందర్భాలు మనం అందరం చూసాం. చేనేతలు అనేక రక అనేక రకాలుగా ఇబ్బంది పడ్డారు. కానీ నారా లోకేష్ గారు ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచారో ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఒక రోల్ మోడల్గా చూపించాలనే ఆలోచనతో మరి ఎన్నో పథకాలు, ఎన్నో సంక్షేమాలు ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చిన సందర్భం అందరం కూడా చూస్తూనే ఉండాం. ఎందుకంటే ఇప్పుడు కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మంగళగిరి నియోజకవర్గాన్ని నారా లోకేష్ గారు ఇరవై ఏడు సంక్షేమాలు ఏర్పాటు చేసి అధికార పక్షం వాళ్ళు చేయలేనటువంటి, ఆళ్ళ రామకృష్ణ చేయలేనటువంటి సంక్షేమ పథకాలు ప్రతిపక్షంలోనే నారా లోకేష్ గారు చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అతను మినిస్టర్ అయిన తర్వాత, ఇక్కడ శాసనసభ్యులు అయిన తర్వాత నారా లోకేష్ గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు ఇరవై నాలుగు దాకా ఏ అయితే సంక్షేమాలు చేస్తూ ఉన్నాడో అదే సంక్షేమాలు సొంత నిధులతో మరి ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తుంటే నారా లోకేష్ గారికి మేము నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఓకే, అంటే ఇప్పటికే లిక్కర్ స్కామ్ గురించి ఐడియా ఉంది, చాలామంది అంటే అరెస్ట్ అవుతూ వస్తున్నారు. ప్రధానంగా మొన్న ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యాడు. సో నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అయ్యే అవకాశం దీనికి సూత్ర అంటే పాత్రధారులు అరెస్ట్ అవుతున్నారు, సూత్రధారులు అరెస్ట్ అయ్యే అవకాశం.
అసలు మెయిన్ పాత్రధారి జగన్మోహన్ రెడ్డి కదా, ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వీళ్ళందరూ ఏం చేసినా కూడా వసూలు చేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేవాళ్ళు. ఈ కేసు విషయంలో మొదట ముద్దాయినటువంటి జగన్మోహన్ రెడ్డిని కూడా ఇవాళ కాకపోయినా పదో రోజుకైనా సరే మరి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మరి వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు, ఇదే నా జగన్మోహన్ రెడ్డి చేయి చెప్పడం వల్లే వీళ్ళందరూ కూడా ఆయన కన్సర్న్లో చేశారు. ఈ డబ్బు మొత్తం కూడా లిక్కర్ స్కామ్ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో జరిగిందని మేము అనుకుంటున్నాం.
అంటే గతంలో అంటే ఇప్పుడు వరకే సూపర్ సిక్స్ పథకాలు ఏవి కూడా అమలు పరచట్లేదు అనేది వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తున్నారు. మరి ఇప్పుడు అన్నీ కూడా శ్రీకారం చుట్టుకుంటూ వస్తున్నారు. ఇప్పటికి పదిహేనో తారీఖు నుండి ఆర్టీసీ బస్సు కావచ్చు, మహిళలకు ఇచ్చేది, సో అన్న క్యాంటీన్లు ప్రారంభించడం కావచ్చు, ఇలా రైతులకి ఇస్తున్న ఇవి కావచ్చు, ఇలా అనేక అమలుపరచు వస్తుంటే కూడా ఈ ఎందుకు ఆరోపణలు?
ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ప్రతిదీ కూడా అబద్ధాలతో ఈ రాష్ట్రాన్ని ప్రజల్ని మరి భయభ్రాంతులకు గురి చేస్తూ అబద్ధాలు చెబుతూ ఈ ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా చెడ్డ పేరు తీసుకురావాలనే ఆలోచనతో ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు తీసుకొచ్చి మొట్టమొదటిగా మహిళ వృద్ధ వృద్ధాప్య పెన్షన్స్ కానీ మరి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం అంటే చరిత్రలోనే జరగల. ఎందుకంటే రెండు వందల నుంచి రెండు వేలు తీసుకొచ్చినట్టు ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మరి గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెంచడానికే సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై అట్లా పెంచుకుంటూ వెళ్ళాడు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏకదమ్ముగా వెయ్యి రూపాయలు పెంచినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి. అట్లాగే ఇదే కాకుండా మరి మన ల్యాండ్ యాక్ట్ ల్యాండ్ యాక్ట్ కూడా మరి మన స్థ మన డాక్యుమెంటు జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకోవాలని ఒక యాక్ట్ తీసుకొచ్చాడు. దాని కూడా రద్దు చేసినట్టు ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అట్లాగే మరి మొన్న చూసాం ఆ తల్లికి వందనం తల్లికి వందనం మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తల్లికి వందనం ఒకరికేస్తే ఒకరు కూడా అరాకొర వేసేవాడు, ఒకరికేస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో కుటుంబంలో ఎంతమంది అయితే చదువుకుంటున్నారో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మరి తల్లికి వందనం కుటుంబంలో ఇద్దరు ఉండా ముగ్గురుండా నలుగురుండా కూడా మరి తల్లికి వందనం వేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి. కానీ మళ్ళీ అలాగే మొన్న రైతులకి అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ ద్వారా ద్వారా రైతుల కళ్ళలో కూడా ఆనందం చూడాలి, రైతులు కూడా ఇబ్బంది కూడా పడకూడదు అన్న ఆలోచనతో మరి అధికారంలో వచ్చిన ఎమ్మంటనే మరి నారా చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఆగస్టు పది పదిహేనో తారీఖు నుంచి మరి మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేయాలని రేపు ఆగస్టు పదిహేనో తారీఖు అంటే స్వతంత్ర దినోత్సవం రోజున మరి ఈ యొక్క కార్యక్రమం తీసుకురావడానికి ప్రణాళిక సిద్ధం చేశారు. చే అలాగే చేనేతలకు కూడా ఉచిత విద్యుత్తు ఇవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ కూడా ఇంకా మన భవిష్యత్తు ఎక్కడ కూడా కనబడతలేదు అనే ఆలోచనతో మరి జ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి అబద్ధ ప్రచారం చేస్తున్నా తప్పితే
అంటే ఇటు అంటే ఇటీవల జగన్ అన్నాడు రెండు వేల ఇరవై తొమ్మిది అధికారంలో వస్తాం, తంతే ఎక్కడ పడతారో నాకు కూడా తెలియదు, అంటే ఎవరైనా తంతారు
అదే ప్రజలు తన్నబట్టే కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు తన్నబట్టే జగన్మోహన్ రెడ్డి ఎక్కడో పదకొండులో ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తనటం కాదు, ఇసిరైతే ఎక్కడ పడతాడో కూడా అర్థం కాదు. పదకొండు సీట్లు కాదు కదా, ఒక్క సీటు వచ్చినా కూడా గొప్పే. ఎందుకంటే ప్రజలు ఆ రకంగా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు చాలా ఆనందంగా ఉండారు, పనులు జరుగుతూ ఉన్నాయి, వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా చంద్రబాబు నాయుడు వల్ల మరి ప్రజలందరికీ కూడా చాలా ఆనందంగా ఈ రాష్ట్రం ఉందని ప్రజలు, అలాగే నారా లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ప్రతి వ్యవస్థలో కూడా విద్యాశాఖలో పెను మార్పులు తీసుకొస్తే మరి IT రంగానికి సంబంధించినటువంటి వ్యవస్థను కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ, అలాగే స్కూల్ స్కూల్స్ కూడా మరి కార్పొరేట్ స్కూల్స్కి తలదన్నే విధంగా ప్రభుత్వ ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలను కూడా తీర్చిదిద్దుతున్నటువంటి నారా లోకేష్ గారికి కూడా మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులు కానీ, అలాగే విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా మరి ప్రైవేట్ స్కూల్స్కి పంపించకుండా ప్రభుత్వ స్కూల్కే పంపిస్తున్నటువంటి సందర్భం మనం అందరం కూడా చూసాం. కాబట్టి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రజలు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.